Hi guys, welcome to Play with Candles. And ఈ రోజు టాపిక్ వచ్చేసరికి మ్యూచువల్ ఫండ్స్. నేను ఆల్రెడీ మ్యూచువల్ ఫండ్స్ కోసం అయితే నేను సిరీస్ అయితే కంప్లీట్ చేశాను. చాలామంది క్లియర్గా అర్థం ఇంకా క్లియర్గా అర్థమయ్యేటట్లు చెప్పండి అని అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం అయితే నేనైతే ఒక షార్ట్ వీడియో అయితే చేశాను. మీకు మ్యూచువల్ ఫండ్ క్లియర్గా అర్థం అవడం కోసం ఒక బైక్ యొక్క సీసీని అయితే కంపేర్ చేసి మీకైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను. Let's dive into the video. So మన ఫస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసరికి one twenty five C C and second వచ్చేసరికి two fifty C C and third వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ సీసీ. ఈ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ వచ్చేసరికి మైలేజ్ అనేది చాలా ఎక్కువ అండ్ స్పీడ్ అనేది చాలా తక్కువ. ఆటోమేటిక్గా స్పీడ్ తగ్గింది కాబట్టి ఇక్కడ రిస్క్ కూడా చాలా తక్కువే. ఒకవేళ మనం టూ ఫిఫ్టీ సీసీ కానీ డ్రైవ్ చేసినట్లయితే మైలేజ్ అనేది మోడరేట్గా ఉంటుంది. మరి వన్ ట్వంటీ ఫైవ్ సీసీతో కంపేర్ చేస్తే వన్ ట్వంటీ ఫైవ్ సీసీకి ఇచ్చేంత మైలేజ్ అయితే ఇవ్వదు కదా. సో ఇక్కడ మైలేజ్ అనేది మోడరేట్గా ఉంటుంది. ఇక్కడ స్పీడ్ అనేది పెరిగింది. స్పీడ్ పెరిగితే ఇక్కడ ఆటోమేటిక్గా రిస్క్ కూడా మోడరేట్గా పెరిగింది. అండ్ ఈ త్రీ ఫిఫ్టీ సీసీకి వచ్చేసరికి ఈ మైలేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది అండ్ అలాగే స్పీడ్ అనేది చాలా ఎక్కువ. ఇక్కడ తక్కువ టైంలోనే హైయెస్ట్ స్పీడ్ని అయితే అటైన్ చేస్తుంది. హైయెస్ట్ స్పీడ్ కూడా పెరిగింది కాబట్టి ఇక్కడ రిస్క్ కూడా చాలా ఎక్కువ. ఈ వన్ ట్వంటీ ఫైవ్ సీసీకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిన ఫండే ఇండెక్స్ ఫండ్. ఈ ఇండెక్స్ ఫండ్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకి వచ్చేసరికి మంచి రిటర్న్స్ మంచి రిటర్న్స్ అయితే వస్తుంది లాంగ్ టర్మ్లో అండ్ రిస్క్ కూడా చాలా తక్కువ. ఎందుకంటే మన ఇండియన్ ఎకనామీలో ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా సరే ఇండియన్ ఎకనామీ గ్రో అయితే మన ఇండెక్స్ ఫండ్లో మంచి రిటర్న్స్ వస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా ఇండెక్స్ ఫండ్స్ వచ్చేసరికి ఎప్పుడు గ్రో అవుతూనే వస్తుంది. సో ఇండెక్స్ ఫండ్ ఎవరైతే చూస్ చేసుకుంటారో వాళ్ళకి రిస్క్ అనేది చాలా తక్కువ ఈ ఫండ్స్లో. And one of the stable returns అనేది ఈ ఇండెక్స్ ఫండ్ ద్వారా మనకైతే వస్తాయి. అండ్ సెకండ్ వచ్చేసరికి large and mid cap sector. Large cap సెక్టర్కి వచ్చేసరికి ట్వంటీ థౌసండ్ అండ్ అబోవ్ ఉన్న నెట్వర్త్ ఉన్న కంపెనీస్ అన్నీ ఈ లార్జ్ క్యాప్లో ఉంటాయి. అండ్ అలాగే five thousand to twenty thousand net worth ఉన్న కంపెనీస్ అన్నీ mid cap సెక్టర్లో అయితే ఉంటాయి. సో ఈ ఫండ్స్లో కానీ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకి రిటర్న్స్ అనేది చాలా ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. కంపేర్ టు ఇండెక్స్ ఫండ్స్తో పోల్చుకున్నట్లయితే మనకి ఎక్కువ రిటర్న్స్ అయితే వస్తుంది. అండ్ రిటర్న్స్ పెరిగాయి కాబట్టి రిస్క్ కూడా సమ్వాట్ ఎక్కువే. సో ఈ ఫండ్స్లో వచ్చేసరికి మోడరేట్ రిస్క్ అనేది ఉంటుంది, హై రిస్క్ అయితే ఉండదు, మోడరేట్ రిస్క్ అయితే ఉంటుంది. అండ్ థర్డ్ వచ్చేసరికి small cap fund. Five thousand and below ఉన్న నెట్వర్త్ ఉన్న కంపెనీస్ అన్నీ ఈ స్మాల్ క్యాప్ ఫండ్స్లో ఉంటాయి కాబట్టి మనకి ఇక్కడ రిస్క్ అనేది చాలా ఎక్కువ అండ్ రిటర్న్స్ కూడా వెరీ హై. ఇక్కడ రిటర్న్స్ పెరిగింది కాబట్టి రిస్క్ కూడా చాలా పెరిగింది. ఎందుకంటే తక్కువ టైంలోనే హైయెస్ట్ రిటర్న్స్ అనేది జనరేట్ చేస్తుంది. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా ఇండెక్స్ ఫండ్స్కి ఫిఫ్టీన్ ఇయర్స్ టైం పడితే, ఇదే స్మాల్ క్యాప్ ఫండ్స్లో వచ్చేసరికి ఈజీగా ఫైవ్ ఇయర్స్లోనే twelve to fifteen percentage returns అయితే ఇస్తుంది. సో ఈ మనం మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మీరు ఏ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి, large cap, mid cap, small cap or index fund, flexi cap, multi cap, ఇలాంటి ఏ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినా సరే at least ten to fifteen years time horizon అయితే ఇవ్వండి. సో ఈ టైం హారిజన్లో మీరు ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి అట్లీస్ట్ మీరు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ten to fifteen years time horizon కానీ మీరు తీసుకున్నట్లయితే మీకు మ్యూచువల్ ఫండ్లో అప్రాక్సిమేట్గా twelve to fifteen percentage returns అనేది ఈజీగా మీకు లభిస్తాయి. I hope మీకు మ్యూచువల్ ఫండ్స్ అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. So that's it for today. This is Yugandhar Reddy signing off.